తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. మారా నీళ్ళతో మధురాభిషేకము, కానా విందులో జీవాభిషేకము, ఆకలి బాధలో మన్నాభిషేకము, ధన్యత కొండపై వాక్యాభిషేకము. నిలుపుమా నింపుమా నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా.
తొందరపాటు కాదు మనకి విశ్వాసులకు కావాల్సిన త్వర పెట్టబడుట. త్వర పెట్టాలి. త్వరగా అనేటటువంటి మాట మన యొక్క జీవితంలో త్వరగా లేవాలి, త్వరగా సిద్ధపడాలి, త్వరగా త్వరగా త్వరగా. ఇది పెండ్లి కుమార్తె అంతస్తు. త్వరగా ఉండాలి కానీ తడవు తడవు చేయకూడదు, తడబాటు పడకూడదు, తొందరపడకూడదు. త్వరగా నీటి మనసులో ప్రిపేర్ చేసేసుకోవాలి, ఏ పని ఎప్పుడు చెయ్యాలి అనేటటువంటిది మనసులో మనం ముందు ప్రిపేర్ చేసుకుంటేనే దాన్ని క్రమానుగుణంగా మనం చేయగలుగుతాం ఆ పనులన్నీ కూడా. రేపు చ చక్కబెట్టవలసిన పనులన్నీ కూడా ఈ రోజు రాత్రే ప్రార్థన ద్వారాగా మనము దాన్ని ఒక క్రమబద్ధమైనటువంటి స్థితిలో మనం తీసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక పనులన్నీ కూడా మనం సక్రమంగా జరగాలంటే కనుక దేని తర్వాత ఏది చేస్తే బాగుంటుంది, ఏ పని ముందు ఏ పని వెనక అనేటువంటి ఆలోచన మనకు రావాలి. ఆలోచన బట్టి మన కార్యాచరణలో పెట్టాలి. ఆ కార్యాచరణలో పెట్టినప్పుడే అది మనకు రూపకల్పన కలుగుతుంది. ఆ పనులన్నీ కూడా తొందరపాటు జరగదు, త్వర త్వరగా అన్ని చక్కబెట్టుకోవడానికి అవకాశం కలుగుతుంది. బోల్డ్ టైం ఉంటుంది మనకి. అలాగే తొందర తొందర అనేసరికి పనులు జరగవు, ఈ తొందరపాటు అయిపోతుంది, ప్రాణానికి స్థిమితం ఉండదు, నెమ్మది ఉండదు. అది గమనించుకోవాలి మనము ప్రతి విషయము కూడా. అది చిన్న పని చేసినా పెద్ద పని చేసినా కూడా ఒక టైం ప్రకారంగా చేసుకోవాలనేటటువంటి తలంపు మనం కలిగి ఉండాలి. దాన్ని సమయ పాలన అన్నారు. సమయ పాలన, సమయాన్ని మనం పాలించాలి కానీ సమయం మనల్ని కాదు పాలించేటటువంటిది. ఈ సమయానికి ఇంట్లో ఉంటారు ప్రార్థనకి వెళ్తారనే మాట రావాలి. ఈ సమయానికి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారనే మాట మనకు రావాలి. అది సమయ పాలన అంటే. కనుక సమయాన్ని వృధా చేసుకునేటువంటి పరిస్థితి. పోయిన సమయం మళ్ళీ మనకు తిరిగి రమ్మంటే రాదు. డబ్బన్నా సంపాదించగలం కానీ ఆ పోయినటువంటి క్షణము, ఆ సెకను, ఆ గడియ మళ్ళీ మన దగ్గరికి రమ్మంటే రాదు. వస్తుంది, రాకపోతుంది, మన దగ్గరికి రాదు. ఇంకా అది అంతే, దానికి రూపం ఉండదు. అది మనం గమనించవలసినటువంటి వారమైన. లోతు యొక్క చరిత్రలో ప్రభుత్వం ఏం చేశాడంటే తడవు చేశాడని వ్రాయబడి ఉంది పదహారవ వచనంలో, పంతొమ్మిదవ అధ్యాయం. అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన, అది ఆ టైంలో దేవుని యొక్క కనికరం అతని మీద ఎందుకు వచ్చింది? అతను నీతిమంతుడు, ఎంత గొప్ప కార్యాలు చేశాడు ఆ యొక్క గృహములు, దేవదూతలు వచ్చినప్పుడు ఎటువంటి సాయం చేశాడు అనేటువంటి మాట మనము చూసినప్పుడు చాలా గొప్ప సమర్పణ కలిగిన, నీతి నియమం కలిగినటువంటి వాడు. అలాంటి టైంలో ఇతనికి కూడా ఏమైందంటే తొందరపాటు వచ్చి తడబడుతూ ఉన్నాడు. ఈ తడబడుతూ ఉండేటటువంటి ఇతన్ని తయారైనటువంటి ఆత్మే గనక తొందరపడలేకపోతున్నాడు, త్వరపడలేకపోతున్నాడు, తొందరపడిపోతున్నాడు అని చెప్పి కనికరము చూపించారట. దేవుడు కనికరపడి ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. ఈ తొందరపాటు వల్ల రాలేకపోతూ ఉన్నాడు. కానీ నీతిమంతుడే, తయారైపోయినటువంటి ఆత్మ ఇది. ఇంకా నాకు సంబంధించిన ఆత్మే కానీ దెయ్యానికి సంబంధించిన, లోకానికి సంబంధించిన ఆత్మ కాదు. కనుక ఇతను మనం విడిచిపెట్టకూడదు. కొన్ని బలహీనతలు ఉండి తట్టుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండి ఏం చేస్తున్నాడంటే రాలేకపోతూ ఉన్నాడు అని చెప్పి దేవదూతలను పంపించి అతని చేతిని, కూతుళ్ళ చేతులు, భార్య చేతిని కూడా పట్టుకుని లోపల ఆ ఊరిలోని తీసుకొచ్చి ఊరి గవిని వెలపల వదిలేస్తారట. ఎందుకంటే అక్కడే వాళ్ళ ఉంటే కనుక ఆకాశం నుంచి గంధకాలు రాలుతాయి, అంటుకుపోతాయి మొత్తం ఒకే టైంలో. ఇంక ఓ పక్క నుంచి రావడం కాదు, పైనుంచి కుమ్మరించబడుతుంది అగ్ని గంధకాలు, కాలిపోతాయి, ఇంక అందరూ ఒకేసారి కాలిపోయే పరిస్థితి. అందుకని చెప్పి దేవుడు కనికరపడి ఆ చేతులు పట్టుకుని బయటకు తీసుకొచ్చినటువంటి విధానాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే లోతు చేసినటువంటి నీతిమంతుడని రాయబడి ఉంది కనుక అతను చేసినటువంటి పని ఏంటంటే పరామర్శించే గుణం ఉందటండి. అంటే బాధలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ పర్వాలేదు, మరి నేను ప్రార్థన చేస్తాను, లేదా నేను సహాయం అందిస్తాను, ఏం పర్వాలేదు, ఈ రోజులు ఇలాగే ఉండవు అని ధైర్యం చెప్పి వచ్చేటటువంటి వాడు. పరామర్శించడం అంటే దిగులుతో ఉన్నటువంటి కుటుంబాలని మరి దిగులు పడొద్దని ధైర్యం చెప్పేటటువంటి, అనారోగ్యంగా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి అమ్మ పర్వాలేదు మీకు తగ్గిపోతుంది, మీకు స్వస్థత అవుతుందని చెప్పి ధైర్యం చెప్పి నిలబెట్టేటటువంటి, పరామర్శించేటటువంటి వాడు. వాళ్ళు ఎలాగున్నారో చూసి, బాగోగులు చూసి వాళ్ళు ధైర్యపరిచి చేయవలసిన సహాయం చేసి వచ్చేటటువంటి వాడు. కనుక పరామర్శించే గుణం ఉంది. అందుకే దోతలను సత్కరించగలిగాడు. దోతలు వచ్చారు, వీళ్ళని తీసుకెళ్ళడానికే వచ్చాడు.
బయటికి తీసుకెళ్ళాలని దూతలు వచ్చారు. దూతలు వస్తే అక్కడ పాపం పండిపోయినటువంటి ఆ పురుషులైనటువంటి వాళ్ళు ఏం చేశారు, పురుషులు స్త్రీలు కూడా వాళ్ళు వికారమైనటువంటి పాపపు కార్యములు చేసేటటువంటి, కామ వికారంతో కూడినటువంటి కార్యాలు చేసేటువంటి వాళ్ళు వాళ్ళు ఆ యొక్క దేశస్తులు. అందుకే ఆ పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడు దేవుడు. వాళ్ళకి బాబు వరసలు తెలియవు, మంచి ఏంటో చెడ్డేంటో తెలియదు, వాళ్ళ దేవతలని తెలియదు, మనుషులని తెలియదు, తప్పు ఈ పని చేయకూడదు అనేటువంటి సంగతి కూడా తెలియదు, తెలుసు కూడా నిర్లక్ష్యమైనటువంటి పాపంలో పడి ఉన్నారు, లెక్కలేని స్థితిలో ఉన్నారు. అలాంటి సందర్భంలో దేవదూతలు వారి ఇంటి దగ్గరికి వస్తే వచ్చేసారు, చుట్టుముట్టేశారు. మీ దగ్గరకు వచ్చినటువంటి మనుషులు మా దగ్గర పంపించండి, మేము వెర్రి పనులు చేయాలి, వాళ్ళతోటి దుష్ట పనులు చేయాలి, మేము వాళ్ళని ఊరుకోవడానికి వీల్లేదు, మేము తీసుకెళ్తాం, మేము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామంటే ఆ టైంలో దూతలను ఏం చేశారంటే లోపల తీసుకొచ్చి ఆతిథ్యం ఇచ్చి లోపల కూర్చోబెట్టి అన్నీ చేస్తే భోజనం పెట్టి, ఇది ఇతనిలోని యొక్క సంస్కార లక్షణము, లోతు గారి యొక్క సంస్కార లక్షణం. అయితే బయటకు తీసుకెళ్ళిపోతామని, నడివీధిలోకి తీసుకెళ్ళిపోతామని వచ్చి వాళ్ళేమో దో దేవదూతలేమో లోపలికి రండి లోపలికి రండి అంటే లోతుగారు చెప్పినట్టు మర్యాదకి వద్దు బాబు మేము ఇక్కడే ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం, వాళ్ళ మర్యాద అది. మన లోపలికి వచ్చేయండి వచ్చేయండి అంటే వద్దండి పర్వాలేదండి ఇక్కడే ఉంటానండి అన్నది వాళ్ళ మర్యాద, రమ్మని చెప్పడం వీళ్ళ మర్యాద. అయితే వీళ్ళు బలవంతం చేస్తే ఏం చేస్తారంటే లోపలికి వస్తారు. అంచేత వీధిలో ఉన్నటువంటి ఆ వాళ్ళు దేవదూతలు, నేను పర్వాలేదు నీ దగ్గరికి రాము, మేము ఇక్కడే ఉంటాం, వీధిలోనే ఉంటామని అంటే కాదు కూడదని లోపలికి తీసుకుని వెళ్ళాడు లోతు గారు. అందుకే మరి సొదొమ వారి పాపమును చూసి నొచ్చుకున్నవాడట. వా ఆ కళ్ళెదురుగుండానే పాపం చేసేస్తున్నారు, ఏం చేయలేని పరిస్థితి. ఇతను పాపం చేయలేదు, ఇతని బిడ్డలు కూడా పాపం చేయలేదు, ఇతని భార్య పాపం చేయలేదు, నీతిమంతుని యొక్క లెక్కల్లో లెక్కల్లోనే ఉన్నారు ఆ కుటుంబం. ఎంత పాపంతో కూడుకుని ఉన్నటువంటి పట్టణం అయినప్పుడు కూడా వీళ్ళ కుటుంబం మాత్రం పాపంలో కూరుకుపోలేదు. వాళ్ళు అక్కడ తామరాకు మీద నీటి బొట్టు వల్ల నిలిచి ఉన్నారు దేవుని కొరకు. అటువంటి బిడ్డలు ఈ లోతు యొక్క కుటుంబం. అందుకే మరి వాళ్ళని చూసి బాధపడేవాడంట, ఎప్పుడు మారుతారు వీళ్ళు, ఎప్పుడు పశ్చాత్తాపం వస్తుంది, ఎప్పుడు దేవుని తెలుసుకుంటారు, ఎంతవరకు నీ పాపం వీళ్ళతోటి ఇలాగా ఏళ్తా ఉంటుంది వీళ్ళని అని పాపం వాళ్ళని చూసి ఎగతాళి చేయలేదట, తిట్టలేదట, కొట్టలేదట, బాధపడేవాడు, నొచ్చుకునేవాడట. అబ్బా ఎంత పాపం చేసేస్తున్నారు వీళ్ళు, చెప్పిన మాట కూడా లెక్క చేయట్లేదు, వీళ్ళ ఆఖరికి నాశనం అయిపోయేటువంటి పరిస్థితులు వచ్చేసి అయ్యో అయ్యో అని గుండె కొట్టుకుని వాళ్ళ నిమిత్తము బాధపడేటటువంటి పరిస్థితులు లోతుగారు. అందుకే బాధపడ్డాడు, ఎగతాళి చేయలేదు, వాళ్ళని చూసి జాలి పడ్డాడు. ప్రభువా వీళ్ళని రక్షించని ప్రార్థన చేసే ఉంటాడు. కానీ వాళ్ళు ఏమాత్రం కూడా లెక్క చేయలేదు. లెక్క చేస్తుంటే నీనివే పట్టణస్తులు వలె వాళ్ళు మారు మనసు పొందుదురు. నీనివే పట్టణానికి మరి నాశనమే వచ్చేసింది, మీకు ఉపద్రవం వచ్చేసిందని చెప్పమని యోనా గారిని పంపిస్తే మూడు రోజుల ప్రయాణంలో ఒక్కరోజు ప్రకటన చేసేసరికి ఆ రాజు అలాగే దాసి పనులు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఉపవాసం ఉన్నారు. పశువులతో సైతం పక్షులతో సైతం ఉపవాసం ఉండి వారి మీద నుంచి కీడు తొలగించుకోగలిగారు. ఈ సొదొమ గొమొర్రా పట్టణస్తులు మాత్రము అంత గర్విష్ఠులైపోయి హృదయం మూఢత్వంతో గర్వత్వంతో వారు ఆ ఆ యొక్క క్షమాపణ పొందలేకపోయారు. అందుకే మరి లోతు చేసిన గొప్ప సమర్పణ ఏంటో తెలుసా? ప్రజలు దోతలతో పాపము చేస్తానన్నప్పుడు పెండ్లి కాని తన ఇద్దరు కుమార్తెలను ఇస్తానన్నాడు, కానీ దోతలు మాత్రం ఇవ్వలేదు. ఆ దోతల్ని మరి వచ్చినటువంటి దోతలు మాకు ఇవ్వండి అని అంటే వాళ్ళని తన వెనక పెట్టి కుమార్తెలను ముందుకు పెట్టి మీరు ఈ పాపం చెయ్యొద్దు, తప్పు తప్పు అన్నాడు. ఇంకా కావాలంటే కనుక పెండ్లి కానిటువంటి పిల్లలు నా దగ్గర ఉన్నారు, వాళ్ళనన్నా పాడు చేయండి, కానీ ఈ దోతలు నా ఇంటికి వచ్చారు, అతిథి సత్కార్యం చేశాను నేను, ఈ దోతలను నేను కాపాడవలసినట్టు పూచి నా దగ్గర ఉంది, బాధ్యత నా దగ్గర ఉంది, కనుక మీరు ఏమనుకున్నా సరే నా పిల్లలనైనా మీరు ఇచ్చుకోండి అని సమర్పణ చేస్తాడే తప్ప మరి ఈ దోతలు మాత్రం వాళ్ళ చేతికి అప్పచెప్పలేదు. అలాంటి దైవభక్తి కలిగినటువంటి వాడు, అలాంటి నీతిపరుడు, అంత మరి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సొదొమ గొమొర్రాల యొక్క ఆ పట్టణం యొక్క స్థితి ఎంత దారుణంగా ఉందో మనం చూసినట్లయితే కనుక, అలాంటి పరిస్థితుల్లో నీతిమంతుడుగా ఉన్నటువంటి అలాంటి బలాత్కారం కలిగినటువంటి ప్రజల మధ్యన నోవహు ఒక్కడు నీతిమంతుడై ఉన్నాడు. ఇక్కడ సొదొమ గొమొర్రాల పట్టణము పాపంతో నిండిపోయినటువంటిది. ఈ పాపం నిండిపోయినటువంటి ఈ పట్టణంలో కూడా లోతు ఆ విధంగానే ఉన్నాడు. లోతు కూడా ఏం చేశాడంటే ఎంత సమర్పణ అయినా చేస్తాడు, కానీ వాళ్ళెవరో కూడా మార్పు రాలేదు. నోవహు కాలంలో మార్పు రాలేదు, నశించిపోయారు. ఇప్పుడు సొదొమ గొమొర్రాల కాలంలో, లోతు కాలంలో కూడా ఆ విధంగానే వారు నాశనం వేయడానికే ప్రయత్నం చేశారు తప్ప బాగుపడదామని ఏమాత్రం కూడా వారి యొక్క మనసులో లేదు. అందుకే భక్తి కలిగినటువంటి వారి నీతి అంటే లోకమంతా ఒక రకం పోగా ఒకే ఒక కుటుంబం, ఒకే ఒక్క వ్యక్తులు ఎందుకు నిలబడగలిగారు? దేవుని పక్షంగా ఒకే ఒక్కడు చాలు. ఆ ఒకే ఒక్కని వల్ల ఆ కుటుంబం అంతా కూడా మరి లోతు యొక్క కుటుంబం రక్షించబడింది. ఎంత గొప్ప కుటుంబం అది. ఆ తండ్రి మాట అంటే భర్త మాట భార్య విన్నది, ఆ తల్లిదండ్రుల మాట పిల్లలు విన్నారు, రక్షించబడ్డ వారి యొక్క సంతానమే ఇప్పుడు వరకు కూడా మనకి మనం వాళ్ళ వాళ్ళ సంతానమే అయ్యున్నాము. నా సంతానం నుంచి వచ్చినటువంటి సంతానమే ఇప్పుడు నిలబడింది. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి నీతిమంతుడు నోవహు ఆ తరంలో ఉండేటువంటి వారందరిలోనూ కూడా అతను నీతిమంతుడిని పేరు పొందాడు. లోతు కూడా బలాత్కారం చేసే ప్రజల మధ్యన ఉన్నప్పటికీ కూడా ఏదైనటువంటి తప్పు దోషాలు ఈ యొక్క కుటుంబంలో కానీ అతనిలో కానీ లేకుండా ఉన్నంత వరకు నీతిపరుడుగా నిలబడినటువంటి పరిస్థితులు. అందుకే రెండవ పేతురు పత్రిక ఇరవై రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూసినట్లయితే, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించగలిగాడు దేవుడు. అలాగే ఆ నీతిమంతులు వారి మధ్యన కాపురం ఉండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకుంటూ వచ్చేటువంటి వారు. దినదినము నీతిగా ఉంటున్నాడు ఇతను, కానీ తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు నీతిగా ఉండట్లేదు. అయ్యో వీళ్ళు పాడైపోతున్నారు, నరకానికి వెళ్ళిపోతారు, వీరు అగ్నిగుండంలో పడిపోతారు అని చెప్పి ఎంతగానో నొచ్చుకొని చెప్పినా వినట్లేదని చెప్పి ఎంతగానో బాధపడినటువంటి విషయం లోతు అబ్రహాము యొక్క తమ్ముని కొడుకు ఆదికాండం పదకొండు ఇరవై ఏడులో మనకు రాయబడి ఉంది. అబ్రహాము ఎవరండి? అబ్రహాము యొక్క తమ్ముని కొడుకు అంటే కొడుకు అవుతాడు. అన్నదమ్ములు లెక్కల్లో వారు ఉన్నారని మనం అర్థం చేసుకుందాం. అలాగే నా మంచి కార్యం వల్ల రక్షణ లేదు అని అనుకోవాలట మనం. నేను చేసిన మంచి వల్లే నేను ఇలాగ ఉన్నాను తెలుసా, నేను సహాయం చేశాను నీకు అందుకే నువ్వు ఇలాగున్నావు తెలుసా, అలాంటి మాటలు ప్రగల్భాల మాటలు మనం పలకడానికి వీల్లేదు. మన నీతి ఎంత, మనమెంత, మన బ్రతికెంత, మనమెంత. అందుకే ఏమనుకోవాలంటే నా మంచి కార్యాల వల్ల, నా నీతి వల్ల కాదు నా బ్రతుకు, ఈ రక్షణను దేవుని కృపను బట్టి నాకు ఈ రక్షణ అనుకోవాలి. అదే నీతి. దేవుని వలన వచ్చిందే తప్ప నాకు వలన వచ్చినటువంటిది కాదు ఈ నీతి అని చెప్పి మనము నీతిగా బ్రతుకు, మన నా దేవుని బట్టి, నా దేవుని కృపను బట్టి ఈ రకమైనటువంటి జీవితం నాకుంద తప్ప నేను నన్ను బట్టి కాదు ఇది అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన అదే నీతి అని. అందుకే లూకాసువార్త పదిహేడు ముప్పై రెండులో కూడా మనము లోతు గురించి చెప్పుకున్నాము, మరి నీ నోవహను గురించి కూడా చెప్పుకుంటున్నాము. తరము వారిలో నిందారహితులై ఉన్నారు వీళ్ళు, నీతిమంతులై ఉన్నారు, వాళ్ళ నీతిని పోగొట్టుకోలేదు వాళ్ళు. ఆ రకంగానే ఇక్కడ మనం చూసినట్లయితే లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమన్నారు. పదిహేడు లూకాసువార్త ముప్పై రెండులో ఏమనుంది? ఎందుకు లోతు భార్యను జ్ఞాపకం చేసుకోవాలి? లోతు అంత గొప్ప, లోతు భార్య అంత గొప్పదా? లోతు భార్య నీతిమంతురాలా? ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? అదే మరి దూతలు చెప్పారట, ఏమని? సొదొమ విడిచిపెట్టాలి, విడిచిపెడితేనే మంచిది, లేకపోతే జీవితం లేదు అని అని చెప్పిన మాటలు విన్నారు. దూత చెప్పిన మాటలు విన్నారు, నలుగురు విన్నారు, ఇద్దరు కూతుళ్ళు భార్యాభర్తలు కూడా విన్నారు. విన్నది రెండోది ఏంటంటే అలాగే బాబు మరి బయటకు వచ్చేస్తాం అని అన్నది, అంగీకరించింది. అంటే వినడము జరిగింది, అంగీకరించడం కూడా జరిగింది. మూడోది ఏంటంటే సొదొమ ఎడబాటుకు ఇష్టపడింది. అంటే అంతవరకు పచ్చని పొలాలతోటి నిండా మంచి సౌభాగ్యంతో కుటుంబం సాగిపోతూ ఉంది. ఇలాంటి పరిస్థితులు దాటి మనం ఎక్కడికైనా వెళితే ఎలా బ్రతకగలుగుతాము అనేటువంటి కొంచెం డౌట్ ఉంటుంది కదా ఆడదానికి. అందుకే ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనము? ఈ దూతలు ఎక్కడ తీసుకెళ్ళి పెడతారు? ఆహారం ఉంటుందా? మంచి పరిస్థితులు ఉంటాయా? మనకు కొన్ని సౌభాగ్యాలన్నీ ఉంటాయా అక్కడ అనేటటువంటి ఎప్పుడైతే ఆ భావం వచ్చిందో వెళ్ళటానికి కొంచెం సంశయం వస్తుంది. విడిచిపెట్టడానికి ఇష్టపడింది, ఎడబాటు చేయడానికి సిద్ధపడింది, అన్నీ బాగానే ఉన్నాయి. సొదొమ వెలుపలికి నడిచి వెళ్ళింది. మీరు రండి మేము తీసుకెళ్తామన్నారు. నడి ఇవన్నీ కూడా బాగానే, ఎంతవరకు బాగున్నామంటే చూడండి చివరికి. అందుకే మన యొక్క నీతి చివరి వరకు నిలబడాలట.
స్టెప్ బై స్టెప్ ఒకటి బాగానే ఉంది, రెండు బాగానే ఉంది, మూడు బాగానే, నాలుగు బాగానే, ఈ నాలుగో దాంట్లో మనం ఏం చేస్తామంటే అడుగు రాంగ్ వేసేస్తున్నాం అనమాట. అంతవరకు విన్నది అన్నీ సమ్మతించింది, ఇష్టపడింది, చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే వెళ్ళింది, బయటికి వెళ్ళింది. అయితే ఇవన్నీ కూడా మంచి పనులే, అది మనం లెక్కేసుకోవాల్సింది, మంచి పనులే. కానీ విశ్వాసులు అందరం అదే పని చేస్తాం, అన్నీ చేస్తాం. అందుకే పదాజ్ఞలు బట్టి మనం లోటుపాట్లు సరి చేసుకోవాలన్నారు దేవదాసయ్య గారు. పదాజ్ఞలు బట్టి మన జీవితం నడుస్తుందా, నా జీవితం నడుస్తుందా, నేను అలా ఉన్నానా? పదాజ్ఞలు బట్టి ఏ దేవుడికి, ఏ యెహోవా దేవుడు తప్ప ఏ దేవుడికి నేను పూజ చేయట్లేదు కదా, చేయట్లేదో చేస్తున్నాము, మన మనస్సాక్షి మనకే తెలుసు. ఆ విధంగా మరి పదాజ్ఞలు బట్టి అన్నారు కనుక ఈ పదాజ్ఞలు బట్టి మనము శుద్ధి చేసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి మనకు తెలుసు. అందుకే పదాజ్ఞలు బట్టి శుద్ధీకరణ శక్తి అన్నారు. పదాజ్ఞలు తొమ్మిది ఆజ్ఞలు నడిచి పదవ ఆజ్ఞ కనుక అంటే ఇందులో ఏదో ఒక్కటి తప్పినప్పటికీ కూడా పదాజ్ఞలు పోయినట్టే. అది దేవుడు చెప్పినటువంటి మాట. పదాజ్ఞలు లేవు. అందుకే విశ్వాసులందరము కూడా ఇదే చేస్తున్నాం. ఏం చేస్తున్నామంటే అంతా బాగానే ఉంటున్నాం, తొంభై పర్సెంట్ బాగానే ఉంటుంది. ఆ చివరికి వచ్చేసరికి ఆ వన్ పర్సెంట్ కూడా ఏమవుతుందంటే చేయలేకపోతే ఆ వన్ పర్సెంట్లో కూడా మనము తప్పిపోతూ ఉన్నాము. అది లోతు భార్య కూడా ఇదే జరిగింది. లోతు భార్య విషయం వెనక్కి తిరిగి చూసిందంతే. పాపం అవన్నీ తెచ్చుకోలేదు, అవన్నీ కూడా ఏమాత్రం కూడా తన దగ్గర ఏమీ లేవు, అన్నీ విడిచిపెట్టేసింది, అన్నీ బాగానే ఉంది. జస్ట్ ఆ పేలిపోతుంటే వెనక్కి తిరిగి చూసింది, అయ్యో నా బంగారం, అయ్యో నా ఇల్లు, అయ్యో నా వ్యవహారం అన్నీ వెనక్కి జస్ట్ ఇలాగ వెళ్తున్నటువంటి వ్యక్తి జస్ట్ తల ఇలా తిప్పి చూసిందట, అంతే. అక్కడికక్కడే ఏమైపోయిందంటే ఉప్పు స్తంభం అయిపోయింది. ఉక్కు కాదండి, ఉప్పు ఉప్పు స్తంభం అయిపోయింది. నేటి వరకు ఉందని చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే అల్లుళ్ళు విడిచిపెట్టేసి వచ్చేసాను, ఆ ఆస్తి విడిచిపెట్టేసి వచ్చేసాను, అల్లుళ్ళు ఎలాగున్నారు, ఆ ఆస్తి ఏమైపోయింది, అయ్యో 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 అనుకుని జస్ట్ మనసు వెనక్కి తిరిగింది. మనసే వెనక్కి తిరగకూడదు. ఈ మనసుకి కళ్ళెము లేని గుర్రము లాంటిదంట మన మన మనస్సు. కనుక కళ్ళెము లేని గుర్రం ఎలాగైతే ఇష్టలు విడిగా తిరుగుతూ ఉంటుందో అలాగే కళ్ళెము వెయ్యాలి. మన మనస్సాక్షికి మనసు మనసుకి కూడా కళ్ళెం వేసుకోవాలి. అందుకే మరి ఇట్టివారు రాకల్లో వెళ్ళలేరు. ఎలాంటి వారు? ఇలా వెనక్కి తిరిగి చూసేటటువంటి వారు రాకల్లో వెళ్ళలేరు. అందుకే పెండ్లి కుమార్తె వరుస పోగొట్టుకునేటువంటి, పెండ్లి కుమార్తె అంతస్తు పోగొట్టుకునేటటువంటి పరిస్థితులు మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. లోతు భార్య ఘోర పాపం ఏమీ చేయలేదు, వ్యభిచార పాపం కాదు, దొంగతనం పాపం కాదు. ఆమె చేసినటువంటిది ఏంటి? వెనక్కి తిరిగి చూసింది అంతే. అదే కదా వెనక్కి తిరిగి చూడటం అంటే ఏంటి? నీ నువ్వు అక్కడికి అడిగే వేసేయలేదు, అవి వాళ్ళతో కలిసిపోలేదు, నువ్వు జస్ట్ వాళ్ళు ఎలాగున్నారో చూసావు అంతే. చూసావు అనేసరికి ఏమైపోయింది? అంతస్తు తగ్గిపోయింది. అలాంటి వెనకబాటు మనసే మన దగ్గర ఉండడానికి వీల్లేదు. అందుకే చూడొద్దు అని దూత చెప్పింది, చూసేసింది అంతే. అదే ఆదామవ్వలు కూడా ఏం చేశారు? తో ఏదైనా తోటలో తినద్దు అంటే తినేస్తారంతే, అదే పాపం. ఇంకా వాళ్ళు పెద్ద పెద్ద పాపాలు కాదు, అదే అన్నిటికంటే కూడా పాపం అయిపోయింది. చూడొద్దంటే చూసేసింది లోతు భార్య, తినొద్దంటే తినేసారు అవ్వమ్మ ఆ ఆదాములు. అలాంటి చిన్న చిన్న లోపాలు మనల్ని ఏం చేస్తాయంటే మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. చిన్న లోపాలే, చిన్నదే కదా అనుకుంటాం, కానీ ఆ చిన్న పాపమే మనల్ని అంతస్తు పోగొట్టేటటువంటి పరిస్థితికి వచ్చేస్తుందని గమనించవలసినటువంటి వారమైన. అందుకే ప్రతి చిన్న విషయంలో కూడా ఎంత పరిశీలనగా మన యొక్క భక్తి జీవితాన్ని కాపాడుకోవాలో అనేటటువంటి విశ్వాసం మనకు ఉండాలి, తలంపు మనకు ఉండాలి. విశ్వాసుల మనసు లోకం తట్టు ఉండకూడదు. అందుకే దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, వరాలున్న వారు ఊరికి దూరంగా ఉండాలన్నారు. దేవుడు కృపతోటి కనికరమతోటి వరాలు ఇస్తాడు, పరిశుద్ధాత్మ వరం ఇస్తారు, పంచిపెట్టి వరం ఇస్తారు, కృపావరాలు ఎన్నో అని మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయంలో కృపావరాలు ఎన్నో ఉంటాయి. దేవుడు కరుణించి మనకు వరాలు ఇస్తాడు. ఇచ్చినటువంటి వరాలను ఏం చేయాలంటే ఇష్టానుసారంగా వాడుకోవడానికి వీల్లేదు. ఈ వరాలను కాపాడుకోగలగాలి. వరాలు ఉన్నవారు ఊరికి దూరం అంటే ఏంటి? ఊరికి దూరంగా ఎక్కడికో వెళ్ళి అరణ్యంలోకి వెళ్ళిపోమని కాదు. ఊరు వాళ్ళు చేసేటువంటి చెడు పనుల్లో మనం ఉండడానికి వీల్లేదు. వరాలు ఉన్నటువంటి వారు ఊరికి దూరంగా అంటే అంటే లోకస్తులు చేసే ప్రతి పనికి కూడా మనము ఏం చేయాలంటే మరి వెనకంజ వెయ్యాలి, అంతే తప్ప దేవునికేమో వెళ్ళటానికి ముందుకు వెళ్ళిపోవాలి. లోకం తట్టు చెల్లాలంటే కనుక వెనక్కి తిరిగి చూడటానికి వీల్లేదు. విశ్వాసము కర్త దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూడవలసిన వారమైనా, ఆయన అడుగుల వైపు చూడవలసిన వారమైన, ఆయన ఎంతగా తగ్గించుకుని సిలువకెక్కి తన ప్రాణాన్ని బలర్పణ చేశారో మనకు తెలుసు. అదంతా చెప్పుకుంటాం తప్ప ఆ విధంగా ఉండాలని కోరుకుంటాం కానీ ఉండలేకపోతూ ఉన్నాం. అందుకే మనము చేయవలసిన పని ఏంటంటే చెప్పింది చెప్పినట్లుగా చేస్తే చాలు మనకి. అది దేవుడు మనకి తెలియజేస్తున్నటువంటి విషయం. అందుకే లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి. ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది వెనక తిరిగి చూసి. అందుకని చెప్పి మీరు కూడా వెనకంజ వెయ్యొద్దు సుమా అని చెప్పినటువంటి మాట. అందుకే మరి అగ్నిలో నుంచి లాగినట్లు లాగాలని యూదాపత్రికలో రాశారండి మనకి. ఏమనంటే ఎవడైనా ఊబిలో పడిపోతున్నాడో పాపంలో పడిపోతున్నాడు అంటే కనుక ఊరుకోకూడదు, మనము చెప్పాలి, వాళ్ళకి హెచ్చరించాలి. తప్పు అబ్బాయి, నువ్వు చేసే పని తప్పు, నువ్వు చేసే పని చాలా బాగోలేదు, నా దృష్టికి బాగోలేదు, దేవుని దృష్టికి అసలే బాగోదు అని ఎప్పుడైతే మనం చెప్తామో వాళ్ళు అంగీకరిస్తారు. చెప్పకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కనుక మనం చెప్పి తీరవలసిందే. ఇలా చెయ్యకు, ఇలాగుండు, ఇలాగుంటేనే మంచి పద్ధతి అని మనం చెప్పవలసినటువంటి వారమైన. అందుకే మరి అనేకులు వినటం మటుకు తొంభై తొమ్మిది పర్సెంట్ బాగానే వింటారట, కానీ చేయడానికి వచ్చేసరికి మాత్రం వన్ పర్సెంట్లు తప్పిపోతున్నారు. అప్పుడే మనము ముందు పైకి ఎగరగలుగుతామా లేకపోతే ఎగిరిపోతామా? కిందుండి కిందుండేటువంటి వారికి ఎగురటమే, ఆహారం ఉండదు, కరువు కాటకాలు తాండవిస్తాయి, ఏడు సంవత్సరాల మహాశ్రమలు. అందుకే దేవుని యొక్క మాటను బట్టి లోతు భార్య జ్ఞాపకం చేసుకుందాము. లోకస్తుల వలె మనం ఉండొద్దు, దేవుని యొక్క బిడ్డల వలె మనం ఉండాలని. అందుకే దేవుడు ఈ లోతు భార్యతో దేవదూతలు చెప్పారు, నలుగురికి చెప్పారు. దేవుడు కృప చూపించి కుటుంబాన్ని కాపాడటానికి బయటికి తీసుకొచ్చాడు. దేవుడు కృప చూపించినప్పటికీ కూడా అవ్వమ్మ గారు ఆ కృపను అందుకోలేకపోయారు. దేవుడు కృపిస్తాడు మనకి. అందుకోలేకపోయినటువంటి దుస్థితి మనలో ఉంటే కనుక మనం ఏమీ చేయలేము. బల్ల మీద ఎన్నో పళ్ళు పెట్టి బాబు రా తీసుకో అని ఉన్నటువంటి పిల్లల్ని కేకేసి పెడితే అందరూ వచ్చి తీసేసుకున్నారు. తప్ప తప్పు కాదు కదా, ఎందుకు తీసుకోమని చెప్పాడు కదా యజమానుడు. ఇక్కడ పెట్టి బల్ల మీద పెట్టాడు కదా కొన్ని వస్తువులు, కొన్ని కొన్ని పదార్థాలు, పళ్ళు పూలు పెట్టారు అక్కడ. పెట్టి తీసుకోండి బాబు, మీకు ఇష్టమైన తీసుకోండి. అందులో ఒకడు అక్కడే కూర్చుని తీసుకోకుండా అక్కడే కూర్చుని అనుకోండి, ఎవరిది తప్పు? తీసుకోమని చెప్పాడు కదా. ఏమో తీ నన్ను అనుకున్నా నన్ను అనుకోలేదు, అన్నీ తీసుకోవాలనుకో అన్నాడా అని అనుకోలేదు, అది నాది కాదు అనుకున్నానంటే నాది కాదు అనుకున్నట్టుగానే వెళ్ళిపోతుంది. అని చేత తీసుకోమని చెప్పింది దేవుడు ప్రపంచం అంతటినే వేశాడు. ఈ ప్రపంచం అంతటిలో కూడా మనకి అడుగు పెట్టడానికి ప్రతిదీ కూడా మనకి ఇచ్చాడు. కొన్ని నిబంధనలు ఇచ్చాడు, కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. వాటి ప్రకారంగా మనం తీసుకుంటే కనుక దేవుడు ఇంకా తీసుకునే వాళ్ళకి ఇంకా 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 ఇస్తాడు. భూమి పుట్టిన మొదలు ఎన్నో పదార్థాలు దేవుడు మనకి ఇస్తున్నాడు. భూమి లోపల గనులు మనకిస్తున్నాడు, భూమి మీద పండే పంట మనకిస్తున్నాడు, మనకు ఆరోగ్యం ఇస్తున్నాడు, కుటుంబాన్ని కాపాడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు. ఇవన్నీ కూడా ఎప్పుడైనా తక్కువయ్యాయా? భూమి పుట్టింది మొదలుకొని చేస్తున్నాం కదా, ఎప్పుడూ తక్కువ కాలేదు. కనుక ఈ తక్కువ కానిటువంటి విషయాల్లో మనం ఏం చేయాలంటే మరి దేవుని యొక్క కృపను బట్టి, కనికరాన్ని బట్టి మనం ముందుకు సాగిపోవలసినటువంటి వారమైన. అందుకే జాగ్రత్త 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 అంటున్నారు. జాగ్రత్త పడవలసినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉంది. మరి ముందు మనకి ఎంతో గొయ్యి ఉంటుంది, వద్దు బాబు అలాగే వెళ్ళొద్దంటే నేను వెళ్తానంటే ఏం చేస్తాం, ఏం చేయలేము. కనుక అలాంటి జాగరూకత కలిగినటువంటి వారమై మన ఆత్మీయ జీవితంలో ముందడుగు వేసుకుంటూ ప్రభువు యొక్క ఆజ్ఞల వైపు మనం చూస్తూ ముందుకు సాగిపోయేటటువంటి కృప దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనాలు. వెనక్కి తిరగడం అంటే నడుస్తూ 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 మంచి మార్గంలో నడిచి ఒకే ఒక్క చూపు వెనక చూసి ఒకే ఒక్క అడుగు వెనక వేసినట్లయితే గనక ఆ ఒకే ఒక్క చూపు ఒకే ఒక్క అడుగు మనల్ని ఎక్కడికి దిగజార్చాలో అంతకు దిగజారుస్తుంది. కనుక ప్రభు యొక్క అదుపాజ్ఞలో మనం జీవిస్తూ రెండవ రాకడికి ఆయత్తపడడానికి, ఆకర్షించబడడానికి ప్రయత్నం చేస్తున్నాం కనుక ఆ ప్రయత్నంలో దేవుని యొక్క ప్రతిఫలము మనకిచ్చి రెండవ రాకడకు సిద్ధపరిచేటటువంటి కృప దేవుడు మరి మనకిచ్చి నడిపించుకును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నాయన ఈ సమయం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ సమయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. విన్నంత మటుకు మా హృదయంలో భద్రపరచడానికి తండ్రి మా శక్తి చాలదు కనుక నీ రక్తంతో ప్రతిష్ఠించి నెమరవేసుకుని ఆ చొప్పున జీవించి అనేక మందిని సిద్ధపరచడానికి తగిన సాధనాలు మమ్మల్ని వాడుకొనమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడు మా కొరకు రానయ్యను ఏ శ్రమను అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.